Welcome to D Y News.
Vikarabad జిల్లా పరిగి డివిజన్ పరిగిలో చిన్నపిల్లల హాస్పిటల్ ఓపెనింగ్ చేసిన తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్. ఈ కార్యక్రమంలో వికారాబాద్ ఎమ్మెల్యే మరియు పరిగి ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ఎమ్మెల్యే ఇంటి దగ్గర ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విషయాలు మరియు వికారాబాద్ జిల్లాకు సంబంధించిన విషయాలు అన్ని క్లుప్తంగా వివరించారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా ఎమ్మెల్యేలు అట్లాగే తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, జిల్లా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెప్పాలా? హాస్పిటల్ ఓపెనింగ్ సందర్భంగా రావడం జరిగింది. ఆ కార్యక్రమం తర్వాత పరిగి శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు ఛాయకు ఆఫర్ చేసినందుకు వారి ఇంటికి రావడం జరిగింది. మరి ప్రెస్ మీట్లో నేను రాజకీయాల గురించి మాట్లాడదు కాబట్టి ఒక రెండు విషయాలు మాత్రము చెప్పదలుచుకున్నాను మీకు. పాత ప్రభుత్వం ఏదైతున్నదో తెలంగాణ రాష్ట్రాన్ని ఆగమాగం చేసిపోతే ఇప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆరు గ్యారంటీలు ఏవైతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానం వంద రోజులలో ఇస్తామన్న వాగ్దానం ఏదైతే ఉన్నదో అది వంద రోజులల్లా ఈ ఆరు గ్యారంటీలు ప్రజలకు అందే విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము చేస్తున్నది అనేది జగమెరిగిన సత్యం. మరి అదేవిధంగా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు అహర్నిశలు పరిగి ప్రాంతం కానీ వికారాబాద్ జిల్లా విషయంలో కానీ ప్రభుత్వం నుంచి వచ్చే అభివృద్ధి కార్యక్రమాల పైన దృష్టి పెట్టి మరి ఈ ప్రాంతానికి ఎక్కువ అభివృద్ధి జరిగే విధంగా వారి ప్రయత్నం ఎప్పటికి ఉంటుంది, మీ అందరికీ తెలుసు. వారి కోరిక నా కోరిక కూడా ఒకటే. ఈ ప్రాణహిత చేవెళ్ళ, పాలమూరు రంగారెడ్డి ఏవైతే రెండు ప్రాజెక్టులు ఉన్నాయో ఈ రెండు ప్రాజెక్టులు చాలా ఆశతో నుంటిమి పాత రంగారెడ్డి జిల్లా, కొత్త వికారాబాద్ జిల్లా ప్రజలము. కానీ గత ప్రభుత్వము ఈ రెండు ప్రాజెక్టులను ఈ ప్రాంతానికి రాకుండా పాత రంగారెడ్డి జిల్లా, కొత్త వికారాబాద్ జిల్లా ప్రజలను మోసం చేసిన సంగతి అంతా మీ అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒకటి ఉన్న ప్రభుత్వం ఏదైతున్నదో ఆ ప్రభుత్వాన్ని తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వాన్ని నేను కానీ ఇక్కడ స్థానిక శాసనసభ్యులు కానీ ఈ రెండు ప్రాజెక్టులను మళ్ళీ ఈ ప్రాంతానికి తీసుకెళ్ళడానికే తప్పకుండా ప్రయత్నం చేస్తాం, తీసుకొని వస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఉన్న ప్రభుత్వం ఏదైతున్నదో చాలా బ్రహ్మాండంగా ముందుకు తీసుకొని పోతున్నది. మరి పాత ప్రభుత్వం చేసిన అప్పులు కుప్పలై ఉన్నాయి, ఉన్నా కూడా ఎక్కడ కూడా తునకకుండా బెనకకుండా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ వారు చేసిన పాత ప్రభుత్వం చేసిన తప్పులు ఏవైతున్నాయో వాటిని సరిదిద్దుకుంటూ ముందుకు సాగిపోతున్న రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరొకసారి శాసనసభ్యులు శ్రీ డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారికి నా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
మా జిల్లా వాసులు కనుక మీరు మాకు పెద్దన్నలాగా దీని మీద ఎలాంటి దృష్టి సారించబోతున్నారు?
ఎప్పుడైనా మీకు తెలిసిన విషయమే, ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు కూడా జర్నలిస్టుల గురించి ఆలోచన చేసిన ప్రభుత్వము ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు, రోశయ్య గారు ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలే ఉన్నాయి. మరి తప్పకుండా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా జర్నలిస్టుల విషయంలో ఒకట గత ప్రభుత్వం చేయని విధంగా ప్రతి ఒక్కరికి వాళ్ళు వాళ్ళకు కూడా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అందే విధంగా మరి ఎక్కడికై ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవో ఆ స్థలాలు ఇప్పించే కార్యక్రమం కానీ, లేకుంటే ఈ ఆరు గ్యారంటీలల్లా వచ్చే ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకునికే కానీ, ఇంకా వారి సంక్షేమం గురించి వారు రిప్రజెంటేషన్ చేసింది ఏదైనా ఉంటే తప్పకుండా ఈ ప్రభుత్వానికి స్పీకర్ హోదాలో ఒకట ఈ జిల్లా వాసిగా నేను ప్రభుత్వాన్ని ఆదేశించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you.
Revanth Reddy గారు కూడా మొన్న చెప్పారు, మీరు కూడా ఒక దృష్టి పెడితే మన జిల్లా.
మంత్రి ప్రతి విషయం లోపట స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారికి ఎంత అయితే అవగాహన ఉండేనో పాత ఆంధ్రప్రదేశ్ మీద, ఇప్పుడు కొత్త తెలంగాణ మీద ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారికి పూర్తి అవగాహన ఉన్నది. ప్రజల సంక్షేమం గురించి ఏమి చేయాలి, ఏమి చేయొద్దు వారే వారే రోజు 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 మీరు చూస్తున్నారు. రివ్యూలు మామూలుగా జరుగుతలేవు.
పాత ప్రభుత్వం చేసిన పొరపాట్లను సరిదిద్దుకుంటూ ముందు ముందు ముందుకు తీసుకుపోతున్న సందర్భం. రేషన్ కార్డుల విషయంలో నేను చెప్పాల్సింది ఏమీ లేదు. వారే స్వయానా మీడియాకు, పత్రికకు చెప్పిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. తప్పకుండా ఆ ప్రక్రియ కూడా స్టార్ట్ అవుతుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
గారు ఈరోజు పరిగికి విచ్చేసిన సందర్భంలో కూడా పత్రికా మిత్రులతో కూడా మాట్లాడడం చాలా రోజులైంది అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గత శాసనసభ సమావేశాలు కూడా మీరు చూశారు, మన vikarabad రంగారెడ్డి జిల్లాకు గోదావరి జలాలు ప్రాణహిత చేవెళ్ల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద ఉండే దాన్ని గత ప్రభుత్వం రద్దు చేసింది. పాలమూరు రంగారెడ్డి కూడా జురాల నుంచి ఉండే మనకు, కానీ దాన్ని క్యాన్సిల్ చేసేసి శ్రీశైలం నుంచి పెట్టడం మూలంగా ఆ పనులు మన vikarabad జిల్లాలో స్టార్ట్ కాలేదు, రంగారెడ్డి జిల్లాలో కూడా స్టార్ట్ కాలేదు. మన పరిస్థితి ఎట్లయిపోయిందంటే నా గర్కా నా ఘాట్కా అంటే ఉన్నది పోయింది ఉంచుకున్న. శంకర్పల్లి దగ్గర పులుసు మామిడి దగ్గర గతంలో మేము పర్సనల్గా ప్రసాద్ కుమార్ గారు మేము విజిట్ చేసినాం సైట్కి. అప్పుడు ఒక కమిటీ వేసినాం, ఈ యొక్క గోదావరి జలాలు మన దగ్గర తీసుకురావడానికి ప్రాణహిత చేవెళ్లకు సాధన సమితి అని గౌరవ స్పీకర్ గారు అప్పటిని అప్పుడు మేము అందరం కూడా కలిసి అన్ని పార్టీలు కూడా కలిసి చైర్మన్గా సాధన కమిటీ చైర్మన్గా కూడా ఎన్నుకున్నాం. కానీ ప్రభుత్వం మన దగ్గర పనులు చేయకుండా ఒక సిరిసిల్లలోనో సిద్దిపేటలోనో గజ్వేల్లోనో పనులు చేసుకున్నారు తప్ప మన ప్రాంతంలో చేయలేదు. మన దగ్గర పనులు జరుగుతున్న దాన్ని మన కాంగ్రెస్ గవర్నమెంట్ లోపల సాధించుకొని పనులు జరుగు అంటే మీరు కనుక్కోండి, పరిగి ప్రాంతంలో మొత్తం సర్వేలు అయిపోతున్నాయి ఇప్పుడు ఆల్రెడీ పద్దెనిమిది కోట్లు. vikarabad వాస్తవ్యులు ఇక్కడ చాలా మంది మన వాళ్ళు చెప్తుంటారు ఏంటంటే పాస్ తీసుకొని హైదరాబాద్ పోయి చదువుకొని వస్తారు, ఉద్యోగం చేసుకొని వస్తారు. మన పరిగి ప్రాంతానికి అలాంటి ఫెసిలిటీ లేకుండే తొందరలోనే ఆ ఫెసిలిటీ కూడా మన ప్రాంతానికి రాబోతుంది. ఈ విధంగా అభివృద్ధి పనుల గురించి చూస్తే ఈ యొక్క పరిగి నియోజకవర్గ నివేదిక గౌరవ స్పీకర్ గారికి ముందు మీ దృష్టికి తీసుకొస్తున్నాం ఏంటంటే రెండు వేల ఒక వంద యా తొంభై ఆరు కోట్ల రూపాయలది railway line, navy radar station రెండు వేల ఐదు వందల కోట్లు, సీసీ రోడ్లు పన్నెండు కోట్ల తొంభై నాలుగు లక్షలు, అదేవిధంగా ఎస్డిఎఫ్ నిధులు పది కోట్లు. ఇస్తెమా గురించి కూడా మైనార్టీ సోదరులు ఇక్కడ చాలామంది ఉన్నారు, పెద్ద ఎత్తున ఇస్తెమా స్పీకర్ గారు కూడా వచ్చిండ్రు, చూసిండ్రు. దగ్గర దగ్గర దానికి రెండు కోట్ల నలభై ఆరు లక్షలు పెట్టి ఒక మూడు లక్షల మందితో ఇక్కడ ఇస్తమా కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, గుల్బర్గా నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఆ ఇస్తమాలో పార్టిసిపేట్ చేసినట్టుగా చేసినాం. ఈ విధంగా మొత్తం కూడా ఈ బీటీ రోడ్ ప్రతిపాదనలు కూడా పంపించినాం యాభై కోట్లది. ఓవరాల్గా టెంటేటివ్ శాంక్షన్స్ మాకు నాలుగు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలు ఉన్నాయి. మన పరిగి నియోజకవర్గానికి నాలుగు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలది కేవలం మేము వచ్చి వంద రోజులే అయింది. వంద రోజులలోనే ఇంత పెద్ద progress with all documentary proof.
ఇక్కడ జీవోలు ఉన్నాయి, శాంక్షన్ ఆర్డర్స్ ఉన్నాయి, మీరు పేపర్లో రాసినవి ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు వాస్తవాలతో కూడినటువంటి నివేదికను ఈ కాపీలను అన్నింటినీ కూడా పత్రికా మిత్రులందరూ కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం ఈరోజు. ఇది అనుకోకుండా ఈరోజు మన స్పీకర్ గారి ముందే మీకు అందరు కూడా ఇచ్చే అవకాశం దొరికినందుకు స్పీకర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఇది జస్ట్ స్టార్టింగ్ మాత్రమే. ఇంకా పెద్ద ఎత్తున మన vikarabad జిల్లాకు పెద్ద ఎత్తున నిధులు రాబోతున్నాయి. నేను అనుకోవడం అయితే ఒక పదివేల కోట్ల రూపాయలతో ఉన్న vikarabad జిల్లా అన్ని రంగాల్లో ఈ సంవత్సరంలోనే పథకాలన్నీ కూడా స్టార్ట్ చేస్తాం. vikarabad, తాండూర్, కొడంగల్ గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్ననే ఒక నాలుగు వేల కోట్లకు సంబంధించినవి అక్కడ ఆల్రెడీ ఇనాగ్రేషన్ స్పీకర్ గారు కూడా వచ్చారు ఆ రోజు ఇనాగ్రేషన్. అక్కడ ఒక మెడికల్ కాలేజ్ వస్తుంది, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వస్తుంది, అక్కడ ఒక అగ్రికల్చర్ కాలేజ్ వస్తుంది, ఇంకా మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ వస్తున్నాయి. ఇండస్ట్రీస్ కూడా మన vikarabad జిల్లాలో గవర్నమెంట్ ఆల్రెడీ ఫోకస్ చేసింది. తొందరలోనే పెద్ద ఎత్తున పరిశ్రమలు కూడా ఏర్పాటు చేసి నిరుద్యోగ యువకులందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి, భూసేకరణ చేయడానికి కూడా కలెక్టర్లకు ఆదేశాలు వచ్చినాయి. తొందరలోనే ఇండస్ట్రీస్ కూడా ఏర్పాటు చేస్తాం. కానీ ఇండస్ట్రీస్ పొల్యూషన్ వచ్చేవి కావు, ఓన్లీ ఉద్యోగాల కల్పన చేసేటివి. గౌరవ ముఖ్యమంత్రి గారు దవోస్కు వెళ్ళి నలభై వేల కోట్ల రూపాయలు, శ్రీధర్ బాబు గారు కూడా మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా పోయినారు, అక్కడ అన్ని అగ్రిమెంట్లు చేసి వచ్చారు. వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఆ నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసే దిశలో ఉన్నారన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, మా కాంగ్రెస్ పార్టీ పాలన ఎట్లుంది వంద రోజులు అన్నది మీరు గమనిస్తున్నారు. గతంలో పద్దెనిమిదిలో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు చంద్రశేఖరరావు గారు, మహమ్మద్ అలీ ఇద్దరే ప్రమాణ స్వీకారం చేశారు. ఒక నాలుగైదు నెలల వరకు అసలు క్యాబినెట్ మీటింగ్ జరగలేదు. ఇప్పటికీ ఎన్నో క్యాబినెట్ మీటింగ్లు అయిపోయినాయి, ఎన్నో డిస్కషన్స్ అయిపోయినాయి, ఎన్నో జీవోలు వచ్చినాయి, ఎన్నో పనులు కూడా పూర్తి అయిపోయినాయి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుంది అన్నదానికి ఈ యొక్క పనులు, జరిగిన పనులు, మీకు ఇస్తున్నటువంటి శాంక్షన్ కాపీలే ఒక నిదర్శనం అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, వచ్చే పార్లమెంట్ ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి అందరూ కూడా కృషి చేయాలని చెప్పి ఇక్కడ తీసుకోండి. ధరణికి సంబంధించిన ఆల్రెడీ మేము మాడ్యూల్స్ కొన్ని క్లాసిఫికేషన్ చేసి.